కాకినాడ జిల్లాలో పోలీస్ స్టేషన్ నే బార్గా మార్చేశాడు ఓ మహానుభావ ఎస్ఐ. పోలీస్ స్టేషన్లో యూనిఫామ్లో మందు కొడుతూ సిగరెట్ కాల్చాడు. అంతేకాదు, ఎస్ఐ రవీంద్ర దర్జాగా మందు తాగుతుంటే సహచర సిబ్బంది ఆయన గారికి సేవలు చేశారు. భీమ్లా నాయక్ సినిమా తరహాలో సోషల్ మీడియాలో వైరల్ గా మారిన ఈ ఘటన కాకినాడ రూరల్ తిమ్మాపురంలో చోటు చేసుకుంది.
మా ఫ్రెండ్
తక్కువ పోసినట్టున్నారు పెగ్.
మా ఫ్రెండ్
తక్కువ పోసినట్టున్నారు పెగ్.
మా ఫ్రెండ్.
తక్కువ పోసినట్టు.
ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి దుర్గారావు ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. దుర్గారావు, చెప్పండి.
ఆ సంజన, కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ తిమ్మాపురం ఎస్ఐ అయితే తన విధుల్లో ఉండగా మద్యం మరియు సేవిస్తున్నట్టయితే ఆడియో బయటకు వచ్చింది. ఆడియో చూస్తుంటే సభ్య సమాజం సిగ్గుపడే విధంగా విధుల్లో ఉండగా మద్యం మరియు సిగరెట్ కాలుస్తున్నట్టు వీడియో వచ్చారు. అసలు రూల్స్ పాటించాల్సిన పోలీసులు ఎలాగ డ్రెస్ లో ఉండి డ్యూటీలో ఉండి ఎలా చేయడం ఏంటని చెప్పి ఆ పలువురు అయితే విమర్శలు గుప్పిస్తున్నారు. మరి ముఖ్యంగా ఒక సామాన్యుడు స్టేషన్కి వెళ్తే అనేక రూల్స్, అనేక నిబంధనలు మాట్లాడే పోలీసులే నిబంధనలకు విరుద్ధంగా, రూల్స్ కు విరుద్ధంగా ఎలా తాగడం అనేది సభ్య సమాజానికి ఏ విధంగా సంకేతం ఇస్తున్నారని చెప్పి అయితే ఆ కుల సంఘ నాయకులు మరియు పలువురు ప్రజా సంఘాలు అయితే విమర్శలు గుప్పిస్తున్నారు. మరి ముఖ్యంగా ఉన్నతాధికారులు కూడా కింద స్థాయి అధికారుల పట్ల చూసి చూడలేనట్టు వ్యవహరించడం, కింద స్థాయి అధికారులు చేసిన తప్పులపై సరైన చర్యలు తీసుకోకపోవడం వల్లే పోలీస్ శాఖలో పోలీసులు అధికారులు ఎలా రెచ్చిపోతున్నారన్న అంశంపై అయితే సర్వత్రా చర్చనీయాంశం అవుతుంది. ఎందుకంటే గతంలో కూడా పలువురు అధికారులు కూడా చేసిన చిన్న చిన్న తప్పిదాలను కూడా ఉన్నతాధికారులు మామూలు కనీసం మెమో ఇచ్చి తూతు మంత్రంగా చర్యలు తీసుకోవడం వల్లే పోలీసులు అధికారులు కూడా పోలీసులు కూడా ఎలా చేస్తున్నారు. ఎందుకంటే నిబంధనలు పాటించవలసిన, రూల్స్ పాటించవలసిన, ఎదుటి వాళ్ళకి రూల్స్ గురించి చట్టాల గురించి చెప్పాల్సిన పోలీసులు ఎలాగా చట్టానికి వ్యతిరేకంగా, చట్టానికి సమాజం సిగ్గుపడే విధంగా ఇలా స్టేషన్ లోనే మద్యం మద్యం మరియు సిగరెట్ సేవించడం, అది కూడా police డ్రెస్ లో ఉండి కూడా ఆ సేవించడం చూస్తుంటే అయితే ఆ దీనిపై అయితే సర్వత్రా విమర్శలు వ్యక్తం అవుతున్నాయి. మరి ఇప్పుడు దీనిపై ఎటువంటి చర్యలు తీసుకుంటారన్న అంశంపై అయితే సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే పోలీసులపై అయితే అటు వైఎస్ఆర్సీపీ పార్టీ విమర్శలు గుప్పిస్తుంది, టీడీపీ పార్టీ కూడా విమర్శలు గుప్పిస్తుంది. ఇలాంటి సంఘటనలు మరీ పోలీసులు పరువు తీసే విధంగా ఉంటాయని కూడా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. సంజన.
Right, thank you for the updates Durgarao.